హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్నే కోళ్ళని అయితే విడిచిపెట్టేసాం. అంటే రోజు విడిచిపెట్టిన దానికన్నా వేగం విడిచిపెట్టేసామన్నమాట. ఎందుకంటే మూడు రోజుల నుంచి వర్షాలు అయితే తెగ కురుస్తున్నాయి కదా, అందుకు వాటికి పురుగు ఎక్కువగా దొరుకుతుంది అనేసి తొందరగా విడిచిపెట్టేసామన్నమాట. అవి కూడా ఫుల్గా తినేసాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ధాన్యం గురించి వచ్చాయి అనమాట. ఈ రెండు కోళ్ళను చూశారు కదా, ఇవి జోడి అండి, రెండు పుంజులేని. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రెండు జోడి అనేవి వదలవు. ఈ పుంజ అయితే ఉంది కదా, ఇదైతే దీని దగ్గరికి ఏ కోడిని కూడా రానివ్వదనమాట. అంటే అది మేత మేసే టైంలో కానీ, మేత బయటికి వెళ్తుంది కదా మేతకి, ఆ టైంలో కానీ వేరే పుంజుని కానీ కోడిని కానీ ఏది దగ్గరికి రానియదు. ఫుల్గా దాని పొట్ట నిండా తినేసాకే వేరే కోడి దగ్గరికి వెళ్తుందనమాట. ఇప్పుడు కూడా చూశారు కదా, ధాన్యాన్ని తింటుంటే దాన్ని పంపించేసింది కోడిని. ఇంక వీటికి కూడా ధాన్యం వేసాము, కానీ అవి అంత ఇష్టంగా తినలేదు ఈరోజు. ఎందుకు అంటే వాటికి బాగా ఏ చెద పురుగులు ఇంకా రెక్క పురుగులు ఉంటాయి కదా, అవి ఫుల్గా అంటే ఫుల్గా బాగా దొరికాయి, అవి అయితే తినేసాయి. ఇప్పుడు వాటి మేత టయానికి ఇంటికైతే వచ్చేసాయి. ఇవి కూడా అక్కడక్కడ కొన్ని కోళ్ళు అయితే తింటాయి. చాలా వరకు కోళ్ళు అయితే పొలాల్లోకి తోటలోకి అయితే వెళ్ళిపోయి బయటికి. అవైతే ఈరోజు మేతకి ఏమీ రాలేదు. ఎక్కువగా ఈ కోళ్ళు ఈరోజు వచ్చేసి పుట్టల పైనే ఉన్నాయి. అంటే చెదపట్టిన సీమల పుట్ట అవి ఉంటాయి కదా, ఆ పుట్టల దగ్గర ఇంకా ఆకులు అవన్నీ రాలి ఉంటాయి కదా, వాటి దగ్గర అయితే ఎక్కువగా కోళ్ళు అనేవి మేత మేస్తాయి అనమాట. ఎందుకంటే అక్కడైతే బాగా ఎక్కువగా చెద పురుగులు అయితే వచ్చేసాయండి, చిన్నవి పురుగులు. బాగా కోళ్ళు అయితే ఆ పురుగుల్ని చాలా ఇష్టంగా తింటాయి. ఈ కోడి కూడా బాగా తినేసింది. ఇంకా పుట్టల మీద కూడా చూడండి, ఇక్కడ చెట్టు దగ్గర అయితే పుట్టలు ఉన్నాయి కదా, పుట్టల దగ్గర అయితే కోళ్ళు విపరీతంగా తింటాయి. వాటికి కూడా ఎక్కువగా పురుగులు అనేవి దొరుకుతాయి అనమాట. ఇవైతే ఇక్కడి నుంచి కదలట్లేదు, ఎందుకంటే బయట మేసేసి వచ్చేసి ఇక్కడ ధాన్యం గురించి వచ్చేసాయి. ఇవి కూడా తినేసాక ఇవి మరి సాయంత్రం వరకు అస్సలు అంటే అసలు కనిపించవు అనమాట. మొత్తం తోట మొత్తం తిరిగేస్తాయి. Thank you.